ఇండియా మరియు బంగ్లాదేశ్ మధ్య టెస్ట్ సిరీస్ తర్వాత ట్వంటీ ట్వంటీ సిరీస్ జరగబోతుంది. ఈ ట్వంటీ ట్వంటీ సిరీస్ ఇండియా మరియు బంగ్లాదేశ్ మూడు మ్యాచ్లు ఆడబోతున్నాయి. ఫస్ట్ మ్యాచ్ అక్టోబర్ ఆరున గ్వాలియర్లోను, సెకండ్ మ్యాచ్ అక్టోబర్ తొమ్మిదిన న్యూఢిల్లీలోను, థర్డ్ మ్యాచ్ అక్టోబర్ పన్నెండున హైదరాబాద్లో జరగబోతుంది. బంగ్లాదేశ్ జరగబోయే ట్వంటీ ట్వంటీ సిరీస్ కోసం బీసీసీఐ ఈరోజు ఇండియా టీం ప్రకటించింది. టీం కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్, రింకు సింగ్, హార్దిక్ పాండ్యా, రియాన్ పరాగ్, నితీష్ కుమార్ రెడ్డి, శివం దుబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి, జితేష్ శర్మ, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, మయాంక్ యాదవ్ టీంలో ఉన్నారు. బంగ్లాదేశ్ జరగబోయే ట్వంటీ ట్వంటీ సిరీస్లో మయాంక్ యాదవ్ ఇండియా తరపున డెబ్యూ చేయబోతున్నాడు. మయాంక్ యాదవ్ ఐపీఎల్లో లక్నో సూపర్ జెయింట్స్ తరపున ఆడేవాడు. ఇతను గంటకి నూట యాభై ఏడు కిలోమీటర్ స్పీడ్తో ఐపీఎల్లో బౌలింగ్ చేసేవాడు. ఇతను ఆరు ఓవర్లో ఆరు బాల్ కూడా వన్ ఫార్టీ ఫైవ్ స్పీడ్తో బౌలింగ్ చేసేవాడు. వరుణ్ చక్రవర్తి మళ్ళీ ఇండియా టీంలో కంబ్యాక్ అయ్యాడు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియా తరపున డెబ్యూ చేసిన వరుణ్ చక్రవర్తి మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత ఇండియా టీంకి కంబ్యాక్ అయ్యాడు. వరుణ్ చక్రవర్తి ఐపీఎల్లో కేకేఆర్ తరపున ఆడుతున్నాడు. ఆంధ్రాకు చెందిన ఆల్రౌండర్ నితీష్ కుమార్ కూడా బంగ్లాదేశ్ జరగబోయే ట్వంటీ ట్వంటీ సిరీస్కి ఇండియా టీం తరపున డెబ్యూ చేయబోతున్నాడు. నితీష్ కుమార్ ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ తరపున ఆడుతున్నాడు. బంగ్లాదేశ్ జరగబోయే ట్వంటీ ట్వంటీ సిరీస్లో ఇషాన్ కిషన్, రుతురాజ్ గైక్వాడ్, శ్రేయస్ అయ్యర్ మిస్ అయ్యారు. వీళ్ళు రీసెంట్ జరిగిన దులీప్ ట్రోఫీలో చాలా బాగా ఆడిన సెలెక్టర్స్ వీరిని సెలెక్ట్ చేయలేదు. రిషబ్ పంత్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్కి బంగ్లాదేశ్ జరగబోయే ట్వంటీ ట్వంటీ సిరీస్ నుండి సెలెక్టర్స్ రెస్ట్ ఇచ్చారు.